నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ ఈరోజు ఎంతో అభివృద్ధి చెందుతుంది, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా CM Chandrababu Naidu గారు google data center తీసుకొచ్చింది కూడా ప్రజలకి బాగా అర్థమవుతుంది. అయితే అందులో ఉద్యోగస్తులకి మాకు ఇంకా ఇంతకుముందు మేము వేరే ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేసేవాళ్ళమి, ఇక ఫ్యామిలీని వదులుకొని అలా వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మాకు ఆ ఇబ్బంది లేకుండా ఇక మేము ఇంటి దగ్గరే అంటే మా ప్రాంతాల్లోనే ఉండి జాబులు చేసుకుంటున్నామని ప్రతి ఒక్క విద్యార్థి ఈ రోజున మీడియా ముందుకొచ్చి మాట్లాడుతుంటే ఆ సంతోషం సరిపోదా? ఇది CM Chandrababu Naidu గారి లక్ష్యం అంటే ఇది ఇలా ఉండాలని ప్రజలు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మన దగ్గర స్టూడియోలో ఉన్నారు Analyst Shanmukh గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షణ్ముఖ్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఈరోజు ఏపీలో google data center తీసుకొచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతుంది, మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి ఉద్యోగాలు చేసేవాళ్ళు ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఇంతకుముందు వేరే ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు జాబులు చేసుకోవడం, వేరే దేశాలకు వెళ్ళి జాబులు చేసుకోవడం, అది వాళ్ళు ఇబ్బంది పడుతూ అంటే ఒక కుటుంబాన్ని వదులుకొని వెళ్ళి ఇబ్బంది పడుతూ ఇప్పుడు google data center వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విద్యార్థి కూడా మాకు ఇది చాలు, మా ఇంటి దగ్గర ఉండే మేము జాబులు చేసుకుంటాము అని ప్రతి ఒక్క విద్యార్థి ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంటే ఇది కదా కావాల్సిందని ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, nara lokesh గారికి, నరేంద్ర మోడీ గారికి, Pawan Kalyan గారికి మనం ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే గూగుల్ అంటే ఈరోజు టెక్నాలజీ రంగంలో ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి కంపెనీలలో one of the top most top 5లో ఉన్నటువంటి కంపెనీ. అటువంటి కంపెనీ తన సొంత దేశము వదిలి వచ్చింది బయటికి ఇంకో ప్రపంచంలో అంటే అది కూడా భారతదేశం ఎంచుకొని, భారతదేశంలో అతి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే రాజధాని కూడా పూర్తిగా లేనటువంటి రాష్ట్రము అయినప్పటికీ రాజధాని లేకపోయినా వైజాగ్ ప్రాంతం చూసుకోవడం అనేది ఇది చాలా హర్షించదగ్గ పరిణామం. ఎందుకు ఈడ మనం పదే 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 దీని గురించి ఎందుకు చెప్పాల్సి ఉంది అంటే, ఈరోజు గూగుల్ కంపెనీ డేటా సెంటర్ తను ఇక్కడ పెట్టడానికి ఏకంగా పాలసీలో కూడా భారతదేశ IT శాఖ మంత్రి అంటే ఆయన సలహాలతో పాలసీలు కూడా చేంజ్ చేసి తెచ్చినటువంటి కంపెనీ. ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాస్తేనో లేకపోతే ఆయన చెప్తేనో వచ్చినటువంటి కంపెనీ కాదు. 13 నెలల కష్టం ఉంది nara lokesh గారిది. 13 నెలల కష్టం ఆయన చెప్పుకోవట్లేదు nara lokesh గారు. సో ఈ 13 నెలల కష్టము ఉంది కాబట్టే తమిళనైనటువంటి సుందర్ పిచాయి గారి యొక్క సొంత రాష్ట్రాన్ని కాదని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రావడానికి గల కారణాలు ఏంటి అంటే, 2047 రూపొందించినటువంటి విజనరీ నాయకుడు, మరి ఆయన స్పీడును అందుకునేటువంటి యువ నాయకుడు nara lokesh గారి కృషి. మరి వీళ్ళిద్దరికీ సపోర్టుగా అటు భారతీ నరేంద్ర మోడీ గారు కానీ Pawan Kalyan గారు కూడా వాళ్ళ సహకారం అందించడం. ఇకపోతే ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే టైపిస్ట్ అని ఒక ఆయన అంటాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు. మరి డేటా సెంటర్ అంటే గోడౌన్ అని ఒక ఆయన అంటాడు. మరి నాగార్జున సాగర్ ఏందయ్యా అంటే నీళ్ళు ఎత్తిపోసే దబరాగిన్నె అని ఒక ఆయన అంటాడు. అంటే ఎలాంటి ప్రతిపక్షం ఉంది ఈరోజు రాష్ట్రంలో అనేది మనం స్పష్టంగా గమనించాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది కామెడీ ఆషామాషి విషయం కాదండి. ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి కంపెనీ వైజాగ్ వచ్చింది అంటే ప్రపంచం మొత్తం మన వైపు చూసేలా చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనేది మనం ఖచ్చితంగా ప్రజలు గుర్తుంచుకోవాలి. సో ఆ కంపెనీ రావడం ద్వారా, ఆ డేటా సెంటర్ రావడం ద్వారా భవిష్యత్తులో డేటాకు సంబంధించినటువంటి కంపెనీలన్నీ ఇక్కడ రావడానికి ఇది ఒక గేట్ వే అని చెప్పేసి మనం చెప్పచ్చు. ఈరోజు మీరు చూడండి, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ అది కూడా చర్చల్లో ఉంది. మరి అదేవిధంగా మెటా డేటా సెంటర్ ఫేస్బుక్ సంబంధించి వాళ్ళది కూడా చర్చల్లో ఉంది. ఇప్పటికే సెఫీకి సంబంధించి రావడం జరిగింది. ఈరోజు ఈ డేటా కంపెనీలన్నీ ఇక్కడికి వచ్చి ఉంటే టీసీఎస్ గ్రౌండింగ్ అవుతూ ఉంది, అసెంచర్ గ్రౌండింగ్ అవుతూ ఉంది, కాగ్నిజెంట్ గ్రౌండింగ్ అవుతూ ఉంది. ఇమాజిన్ అండి, నాకు తెలిసి nara lokesh గారు ఒకానొక సందర్భంలో ఒక ప్రెస్ మీట్లు మాట్లాడుతూ, మేము ఆనాడు హైదరాబాదును అంటే డెవలప్ చేయడానికి దాదాపు 30 సంవత్సరాలు కష్టపడ్డాం. 30 సంవత్సరాలు నథింగ్ బట్ వాళ్ళ తర్వాత కంటిన్యూ చేశారు మిగిలినటువంటి ముఖ్యమంత్రులు. కానీ నేడు దౌర్భాగ్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు రావడం ద్వారా ఈరోజు గతంలో గ్రౌండింగ్ అయినటువంటి కంపెనీలు కూడా వెళ్ళిపోవడం జరిగింది. Like that Amar Raja batteries. ఒకప్పుడు అది పక్క రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రానికి ట్యాక్స్ వెళ్తూ ఉందని చెప్పేసి సెంట్రల్ ఆఫీస్ని ఏపీకి తెచ్చినటువంటి అమర్ రాజా బ్యాటరీస్ అధినేత గల్లా జయదేవ్ గారు ఈరోజు ఆయన్ని పొల్యూషన్ అని ఒక రీజన్ చూపించి రాష్ట్రాన్ని విడిపించినటువంటి సంగతి మనం గత 5 ఏళ్లలో చూసాం. ఒక అమర్ రాజా బ్యాటరీసే ఆయన కట్టేటువంటి ట్యాక్స్తో ఒక నెల పింఛన్లు ఇవ్వచ్చండి రాష్ట్రం మొత్తం. అటువంటి కంపెనీని నిర్దాక్షిణ్యంగా పొల్యూషన్ అనే ఒక రీజన్తో బయటికి పంపించేయడం జరిగింది. మరి నిజంగా అదే పొల్యూషన్ అనుకుంటే ఈరోజు భారతీ సిమెంట్స్లో పొల్యూషన్ రాదా? దాల్మియా సిమెంట్స్లో పొల్యూషన్ రాదా? సండూర్ పవర్ ప్లాంట్లో పొల్యూషన్ రాదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కమిషన్లు ఇవ్వకపోతే, లంచాలు ఇవ్వకపోతే ఆ కంపెనీలు రాష్ట్రాన్ని వదిలిపెట్టి పోవాల్సిందేదే. జగన్మోహన్ రెడ్డి గారు రాసినటువంటి లేఖ ద్వారానే ఈరోజు ఏఐ డేటా సెంటర్ వచ్చిందని కొంతమంది ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు.
అవును, ఇప్పుడు కూడా అదే ప్రచారం.
రాప్తాడులో జాకీ కంపెనీ డ్రాయర్లు ప్రొడక్షన్ చేసేటువంటి కంపెనీ వెళ్ళిపోతే రిటర్న్ తేలేనటువంటి ఈ వ్యక్తులు ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి కంపెనీలో one of the most valuable company అయినటువంటి గూగుల్ కంపెనీ వైజాగ్ వచ్చిందంటే వీళ్ళ వల్ల అంటే ప్రజలు ఎవరైనా నమ్ముతారా? ఇంకా నమ్మేటువంటి వాళ్ళు ఉన్నారు అంటే అది వారి యొక్క తెలివికి, వారి యొక్క విచక్షణ జ్ఞానానికి మనం వదిలివేయాలి. ఎందుకంటే మూర్ఖులతో వాదన పెట్టుకోకూడదు అని చాణక్య నీతి ఉంది కాబట్టి. సో ఇప్పుడు ఏఐ డేటా సెంటర్ రావడం ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి మొదలు పెడితే మానిటరింగ్ రూమ్ వరకు. సో దాదాపుగా 2 లక్షల జాబులు వస్తాయి అని చెప్పేసి ఇదే డేటా సెంటర్లో అనుభవం ఉన్నటువంటి టైరాక్స్ డేటా సెంటర్ సొల్యూషన్ CEO అయినటువంటి రవికుమార్ గారు స్పష్టంగా ఆయన ఒక వీడియో చేయడం జరిగింది. మా రాష్ట్రానికి రావడము ఇది చాలా శుభ పరిణామము, మేము హర్షిస్తున్నాము ఇలాంటి ముఖ్యమంత్రి ఉన్నందుకు అని చెప్పేసి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీ అధినేతలు, యుఎస్లో కంపెనీలు పెట్టిన వాళ్ళు హర్షిస్తూ ఉంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కులాన్ని చూసి లేకపోతే మతాలను చూసి హేళన చేసేటువంటి వారు ఈ రాష్ట్రానికి మనకు అవసరమా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పని చేస్తూ ఉందా? ఈరోజు సంవత్సర కాలం అంటే దాదాపు 16 నెలల కాల వ్యవధిలో 10 లక్షల కోట్లకు పైగా ఎంఓయూలు చేసుకొని దాంట్లో దరిదాపుగా 2-3 సంవత్సరాల లోపల కానీ తెచ్చుకున్నటువంటి చేసుకున్నటువంటి ఎంఓయూలు కానీ గ్రౌండింగ్ అయితే ఇమాజిన్ అండి, ట్యాక్స్ ఎంత వస్తుంది గవర్నమెంట్కి? ఆదాయం పెరిగిందా లేదా? పెరిగితే ఎవరికండి మేలు? ఈరోజు దేశంలో ఏ రాష్ట్రం ఇవ్వట్లేదండి సంక్షేమంలో పెన్షన్, సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో 4,000 రూపాయలు ఇస్తూ ఉంది, 65 లక్షల మందికి పైగా ఇస్తూ ఉంది సామాజిక భద్రతా పెన్షన్లు. అంటే దేనివల్ల వస్తుంది? మళ్ళీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకు ఇవ్వలేకపోయారు అంటే పేదల పట్ల ప్రేమ లేదు. రాష్ట్రంలో అంటే రాష్ట్ర జీడిపిని పెంచడంలో, జిఎస్డిపిని పెంచడంలో ఆయనకు జ్ఞానము లేదు. అంటే నాకు తెలిసి ఆయనకి ఎక్స్పర్టైజ్ కాదు, ఆయన కేవలం బిజినెస్ మైండ్ సెట్. ఈరోజు మద్యం ఉంది, ఫ్రంట్ ఎండ్ ఏం చూపించారు? మద్యపానము నిషేధము అన్నారు. బ్యాక్ ఎండ్ ఏం జరిగింది? ప్రభుత్వమే మద్యం అమ్మింది. ఎంత అమ్మింది? 10 రూపాయలు. అంటే గతంలో 50 రూపాయలు ఉండే బాటిలు 150, 180 రూపాయలకు అమ్మేసిరి. అంటే ఈ తరహాలో ప్రజలకి అరచేతులు వైకుంఠాన్ని చూపించి దోపిడీ చేసి వేరే ఖండాలకు తరలించినటువంటి చరిత్రలు ఈరోజు మనం పేపర్లలో, మీడియా కథనాల్లో వింటా ఉన్నాం.
ఏంటి నకిలీ మద్యం మాఫియా కూటమి ప్రభుత్వం చేస్తూ వైసీపీ వాళ్ళు మా మీద కుట్ర చేస్తున్నారు అన్న వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి ఫస్ట్?
లాస్ట్ 5 ఏళ్లలో ప్రభుత్వం అంటే మద్యం ఎవరు అమ్మారు చెప్పండి? ప్రభుత్వమే కదా, ప్రభుత్వమే మద్యం అమ్మింది. అంతకుముందు 5 ఏళ్లలో మద్యం ఎవరు అమ్మారండి? మధ్యలో ఉన్నటువంటి లైసెన్సులు తీసుకున్న వాళ్ళు, అంటే మద్యం అమ్మేటువంటి షాపులు వాళ్ళు చేసుకున్నారు. ఈరోజు ఏకంగా ప్రభుత్వమే మద్యం అమ్మితే, గత 5 ఏళ్ళు అంతకుముందు ఉన్నటువంటి రేట్లు కాకుండా పెంచినటువంటి రేట్లు అమ్మితే ఇంత క్లియర్గా అవినీతి జరుగుతూ ఉంది. ఎక్కడన్నా ఫోన్పే ట్రాన్సాక్షన్ జరిగాయా మద్యం షాపుల్లో? మరి ఏంది ట్రాన్స్పరెన్సీ ఎక్కడుంది?
ఏ డిస్టిలరీ నుంచి ఎంత మద్యం వస్తుంది అనేది ఇప్పటికి డేటా లేదు. మరి ఎలా చెప్తారు మీరు దాంట్లో పారదర్శకంగా ఈరోజు మద్యం ఏదో కూటమి ప్రభుత్వం చేసింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? QR code తెచ్చింది. ఎక్కడ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, ఏ డిస్టిలరీ నుంచి వచ్చింది, ఇది ఒరిజినలా కాదా అని చెప్పేసి ఏకంగా QR కోడే తెచ్చింది.
QR code మా వైసీపీలో మేము తీసుకొచ్చిన QR code మీరు తీసుకొచ్చారని మీరు ఆరోపణలు చేస్తున్నారు.
ఇట్లా వాళ్ళు చేసేటువంటి గుడ్డ కాల్చి మొఖాన వేసేటువంటి ఆరోపణలకంతా సమాధానం చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రం అనేది అభివృద్ధి అనేది మరుగున పడిపోతుంది, కుంటున పడుతుంది. ఈరోజు మద్యం అనేది ఒక పాలసీ తీసుకుంది. ఏ ప్రభుత్వమైనా మద్యం గతంలో వాళ్ళు పాలసీ తీసుకున్నారు, దాంట్లోకి ఎంటర్ కావడం. ఈరోజు మద్యం స్కామ్ జరిగిందని చెప్పేసి లబ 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 మద్యం తాగే ప్రియులే కదా ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఓటేస్తే ఇట్లా మ్యాండేట్ వచ్చిండేది. మరి గత 3,750 కోట్ల రూపాయలు కేవలం ఇప్పటి వరకు తేలినటువంటి లెక్క ముడుపులు అందినాయి అని. సో ఇవన్నీ ఇలా ప్రతిదీ ఆరోపించేటువంటి వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ పోతే రాష్ట్రం అనేది ముందుకు నడవదు. ఈరోజు 4,000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారా లేదా? ఆర్టీసీ ఫ్రీ బస్ ఇస్తున్నారా లేదా? మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారా లేదా? అన్నా క్యాంటీన్ల ద్వారా పేదలకు నాణ్యమైనటువంటి భోజనం అందిస్తున్నారా లేదా? మరి అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత కింద డబ్బులు వేసారా లేదా? ఈరోజు డ్రిప్స్ 90% సబ్సిడీతో మా రాయలసీమ రైతులకి ఇస్తున్నారా లేదా? ఎరువులు మొన్నటిదాకా లబదిబ లబదిబ అని చెప్పేసి ఉన్నవి లేనివి లేని ఉన్నవి కల్పించి ఏకంగా ఎరువులు ఈ విధంగా జరుగుతున్నాయని చెప్పి చెప్పారు. ఈరోజు ఎవరు ఎక్కడ నిలబడతా ఉంది ఎరువులకు సంబంధించి? ఎందుకంటే ఈరోజు తప్పును సరిదిద్దుకునేటువంటి ప్రభుత్వం ఉంది, చెవులు మూసుకున్నటువంటి ప్రభుత్వం కాదు. సమస్యని విని అర్థం చేసుకొని ఎప్పటికప్పుడు రెక్టిఫై చేసుకునేటువంటి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈరోజు గత 5 ఏళ్లలో ప్రభుత్వము ఎన్నో స్థానంలో ఉంది, ఈరోజు ఎన్నో స్థానంలో ఉంది. పెట్టుబడుల వేటలో 2వ స్థానంలో ఉంది దేశంలో. మరి ఎందుకు గత 5 ఏళ్లలో రాలే అంటున్నా? జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మను చూసి గత 5 ఏళ్లలో ఇదే స్థానము ఎందుకు రాలేదు అని చెప్పేసి ప్రజల తరపున నేను అడుగుతా ఉన్నా. కాబట్టి రాజకీయంగా ఆరోపణలు చేయండి, ఏదో గుడ్డ కాల్చి ముఖాన వేయాలన్నట్టు ప్రతిదానికి ఆరోపణలు చేసుకుంటా పోతే మీ యొక్క విలువను, మీ యొక్క మాటకు ఉన్నటువంటి విలువను, శాంక్టిటీని మీరే కోల్పోతారు ప్రజలు అనేది అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.
Thank you.